హజారుద్దీన్కి ఇచ్చి మాకు అన్యాయం చేయగలనే అంటాను అంటే అరే హజారుద్దీన్ ఆయన పెద్ద ప్లేయర్ ఆయనకి ఇది ఎందుకు పెద్ద ప్లేయర్ ఉన్న పేరు రాలదా మళ్ళీ ఎమ్మెల్యేకి ఎందుకు దిగదాడినట్టు ఆయన ఆయన ఎంపీ చేయాలి అంతలా రాజసో బంపురి ఆయన కొడుకు ఎవరికూడదు ఎద్ద వద్ద మదల్ అంజన్ కుమార్ యాదవ్ ఒకటి ఈ కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ పార్టీ శ్రీశైలం మంచిది రైట్ ఇంకొక టాపిక్ అన్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నిన్న ఫేస్బుక్ చూసినాం ఏముందో చదివినిపిస్తా ప్రభుత్వ బడులో చదివే విద్యార్థులకు కోమటిరెడ్డి రాజన్న భారీ ప్రోత్సాహం ఇరవై ఒక్క లక్షల నగదు బహుమతులతో సన్మానం ప్రభుత్వ విద్యను బలోపేతం చేయడానికి ప్రభుత్వ బడులను బ్రతికించుకోవడానికి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వినూత్న కార్యక్రమం తెలంగాణ రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే చేయలేని విధంగా ప్రభుత్వ బడుల్లో చదివే విద్యార్థిని విద్యార్థులకు చేయూత రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో ప్రభుత్వ పాఠశాలలో పదవ తరగతి పరీక్షలలో మొదటి స్థానం ద్వితీయ స్థానం తృతీయ స్థానం సాధించిన విద్యార్థులకు సన్మానము నగదు బహుమతి ప్రతిభ పురస్కారాల ప్రధానం మొదటి స్థానం సాధించిన వారికి పదిహేను వేల రూపాయలు ద్వితీయ స్థానం సాధించిన వారికి పదివేల రూపాయలు తృతీయ స్థానం సాధించిన వారికి ఏడు వేల ఐదు వందల రూపాయల నగదు బహుమతి మునుగోడు నియోజకవర్గ వ్యాప్తంగా అరవై రెండు ప్రభుత్వ పాఠశాలలకు చెందిన నూట ఎనభై తొమ్మిది విద్యార్థిని విద్యార్థులకు విద్యార్థులను సన్మానించి ప్రతిభా పురస్కారంతో పాటు నగదు బహుమతిని అందజేసిన కోమటి రెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ చైర్ పర్సన్ కోమటి రెడ్డి లక్ష్మి రాజగోపాల్ రెడ్డి గారు మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు అని చెప్పేసి కేఎస్ కోమటి రెడ్డి సుశీల ఫౌండేషన్ నుంచి ప్రతి గ్రౌండ్ గవర్నమెంట్ స్కూల్లో మునుగోడు టెన్త్ క్లాస్లో ఫస్ట్ సెకండ్ థర్డ్ వాళ్ళ డేటా తీసుకొని మనం ఎంకరేజ్ చేసేందుకు వాళ్ళ ఫర్దర్ స్టడీస్ కోసం మనం హెల్ప్ చేయడమా ఫైనాన్షియల్ హెల్ప్ చేయడమా డేటా ఒక వారం రోజులు కారీ చేయండి మాట్లాడతారు దీని మీద మీరు మొన్న ఒకసారి రాజగోపాల్ రెడ్డి గారి గురించి ఒకటి రెండు సార్లు మాట్లాడి అది రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమైంది రాజగోపాల్ రెడ్డిని ఆదర్శంగా తీసుకుంటారా ఛాలెంజ్ గా తీసుకుంటారా వాళ్ళ వాళ్ళ విజ్ఞతపెడతానండి రాజకీయ పార్టీ నాయకులు అందరికీ రాజగోపాల్ రెడ్డి అని ఒక పంచాయతీ పెట్టిన పెడతాడు పెడతాడు కానీ మనసుతో పెడతాడు ఈ పంచాయతీ మనసుతో పెట్టిన పంచాయతీ ఇప్పుడు ఈ పంచాయతీ పిల్లల ఏడల మాత్రం హృదయంతో పెట్టిన పంచాయతీ పంచాయతీలలో అనేక రకాల అనేక రకాల పంచాయతీలు ఉంటాయి కానీ ఇది హృదయంతో కూడుకున్న పంచాయతీ ఎట్లా ఎట్లా అంటే ద్రవించే ముంచడం పేదోడు ఉంటాడు పేదోడు ఉంటాడు బక్కోడు ఉంటాడు గవర్నమెంట్ పాఠశాలలో ఎవరు ఉంటాడు ఇప్పుడు పేదోళ్ళే కదా చదువుకున్నాయి మామూలు వాళ్ళే కదా వాళ్ళ దానిలో ప్రతిభను వెలుగుదీసేటువంటి ఒక ఆలోచన విధానం ఒక కొత్త ఉరవడి ఒక కొత్త అంటున్నా నూట నేనేమంటానంటే ఎప్పటికీ చేయకపోడు కరెక్ట్ కాదు కదా ఏ ఎమ్మెల్యే కూడా చేతలేడని ఎప్పటికి చేయకపోడు కరెక్ట్ కాదు కదా ఎమ్మెల్యే కాగానే ఎమ్మెల్యే కాగానే మనం ఖర్చు పెడితే మనం ఖర్చు పెట్టింది జమ చేసుకున్నాడు ఎట్లా అనే ఆలోచన ఈ ముచ్చట కంటే ఈ ముచ్చట కొత్త వరవడి కదా ఈ కొత్త ఎమ్మెల్యేల ఎమ్మెల్యేలందరికీ కూడా ఇది ఒక సూచన చేసినట్టు నేను ముఠమాలు ఏమంటానంటే అన్నిటికన్నా ముఠమాలు వంద సీట్లు తెస్తాను అనుకున్న మా వంద సీట్లు వస్తాయి అనుకునేటువంటి కేటీఆర్ గారు వాళ్ళ తండ్రి గారు కూడా అస్వస్థకు గురై ఉన్నాడు ఈ సందర్భంగా వాళ్ళ ఆరోగ్యం మంచిగా కావాలని భగవంతుని ఆయన నమ్ముతాడో నమ్మడో నాకు తెలియదు కానీ ఆఖరికి ఆ పేద పిల్లలను ఆయన నమ్మి వాళ్ళకు కొత్త శ్రీకరమైన చుట్టాలని ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఆయన యావత్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కానీ ఆయన ఏదైతే నియోజక కోరుకోవాల గెలిచి కొడంగల్ కొడంగల్లా పోనీ ఓడి ఓడిపోయింది ఇవ్వకపోయావే ఏ మా బీజేపీ ఆయన గెలిచిన ఆయన ఇత్తాడు మా బిజెపి ఆయన గెలిచిన ఆయన మంచి పని ఆయన ఇటువంటి మొనగాడు ఇటువంటి ఇట్లా మొనగాడు మా బీజేపీలో గెలిచినటువంటి వ్యక్తి మునగాడు ఆయన ఎట్లయినా చేస్తాడు కానీ ఈయన కొడంగల్లా మొదలు పెట్టాలి పెట్టి ఇప్పుడు ఈయన గవర్నమెంట్ నుంచి ముఖ్యమంత్రిగా అందరు ఎమ్మెల్యేలకు కూడా ఆదేశిస్తే తప్పేంది అంటే ఈ నెల జీతాలు ఫస్ట్ సెకండ్ వల్ల చదువు వాళ్ళు రేపు భవిష్యత్తులో కలెక్టర్ అవుతారు ఇంజనీర్లు అవుతారు డాక్టర్ అంటే రాజకీయ నాయకులైనా కూడా మంచి వాళ్ళు అవుతారా చదువుకున్న వాళ్ళకి ఇంత ప్రోత్సాహం ఇస్తే రాజకీయ నాయకులుగా రేపు వచ్చే కూడా ఒక మంచి ప్రొఫెషన్ ఎవరు చదువుతారు ఇప్పుడు రాజగోపాల్ అన్న ఇది చిచ్చు లేపిండ ఇది ఒక చిట్స్ లేపిండు ఈ చిట్స్ మంచిదే చదువుకునే విద్యార్థులకు ఈ కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ మీ తల్లిదండ్రులు ఎంత చేస్తుందో అంత చేస్తాం మంచిగా చదువుకునే పిల్లలకు ఎందుకంటే మా ఫాదర్ మదర్కి ఇద్దరికి ఇష్టం ఎవరైనా సరే ఏమైన అంటే నువ్వు చదువుకున్నావా నువ్వు చదువుకోవాలి మాట్లాడాలనేటు నీకు ఎన్ని మార్కులు వచ్చినాయనేటోడు వచ్చినప్పుడు మా ఫాదరు ఏ మాట మాట్లాడినా సరే చదువుకున్న వాళ్ళంటే అంత ఇష్టం ఉండే ఎంకరేజ్ చేసేందుకు మా ఫౌండేషన్ తరఫున ఫస్ట్ ర్యాంక్ వచ్చిన వాళ్ళకు పదిహేను వేలు సెకండ్ ర్యాంక్ వచ్చిన వాళ్ళకు పదివేలు థర్డ్ ర్యాంక్ వచ్చిన వాళ్ళకు ఏడు వేలు ఐదు వందలు కుమ్మటరెడ్డి మా ఫౌండేషన్ చదువుకునే విద్యార్థులకు వాళ్ళ చదువు కోసం వాళ్ళ చదువు అయిపోయిన తర్వాత ఉద్యోగాల కోసం వాళ్ళకి అన్ని రకాలుగా అండదండలుగా ఈ ఫౌండేషన్ ఉంటదని చెప్పి ఒక శాసనసభ్యునిగా కాకుండా నేను ఒక్కనే కాదు నాకైతే బాధ్యత నా కొడుకు పెళ్లి చేసిన ఉన్నారు ఇప్పుడు నా బాధ్యత మునుగోడు నియోజకవర్గంలో ప్రతి పిల్లవాడు మంచిగా ఉండాలి ప్రతి హాస్టల్ బాగుండాలి ప్రతి స్కూల్ బాగుండాలి అప్పుడు నాకు నిజంగా నిద్ర పడుతుంది సంతోషంగా ఉంటది మాత్రం మంచిదే ఎవ్వల వాళ్ళ ఎమ్మెల్యేలు ఇప్పుడు అన్ని పార్టీలు బీజేపీ పార్టీ నేను ఉన్న బీజేపీ పార్టీ బీజేపీ కూడా బీజేపీ నేను ఉన్నా కాబట్టి ముందుగా ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఎనిమిది మంది పార్లమెంట్ మెంబర్లు ఉన్నారు ఇప్పుడు పైడి రాకేష్ రెడ్డి అని ఆరుమూర్లు ఉన్నాడు చాలా మంచివాడు ఏ మంచోడు కుప్పోడు అరే ఈ ఎనిమిది మందికి ఎనిమిది మంది మొండి వాళ్ళే మొదలు పెట్టాల్సిందే ఇక వీళ్ళు వేస్తే అప్పుడన్నా కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళకు నేను చెప్తాను మొట్టమొదలు ఈ రేవంత్ రెడ్డి గారు చేయాలి రేవంత్ రెడ్డి గారు చేసి పోటా పోటీ పోటా పోటీ రే అంటే ఇప్పుడు రాజగోపాల్ అన్న తోటి వీళ్ళు పోటీ పెట్టుకున్నట్టు నేనేమంటానంటే ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి గారు ఆయన ఫస్ట్ ఆయన కాన్ఫిడెన్సీ చేయాలి ఎవ్వరు పోయి వాళ్ళ కాన్ఫిడెన్సీ చేయాలి దాని తర్వాత మంత్రులు ఉన్నారు క్యాబినెట్ మంత్రులు కేబినెట్ మంత్రులు అందరు ఇప్పుడు మన రెవెన్యూ మంత్రి ఉండే పొంగులేట్ తమ్మం జిల్లాలో ఇంకో మంత్రి ముగ్గురు ఉన్నారు తుమ్మల నాగేశ్వరావు గారు బట్టి కూడా ఉన్నారు బట్టి బట్టి గారు ఉప ముఖ్య మంత్రి కాదే ట్వంటీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ తీసుకుంటాను ఒక ఆరోపణలు వింటానం కానీ అవునా తెలవదు భగవా ట్వంటీ లాక్స్ ఇస్తే ట్వంటీ లాక్స్ కాదా ఆఖరికాయన ఇచ్చిన దానికంటే మూడు అంతలు ఇచ్చినా తప్పలేదు కానీ మళ్ళీ మంత్రులు అన్న ఎంకెల్లకుండే అంత ఇస్తే ఆ మూడంతలు మూడంతలు ఇచ్చిన తప్పులేదు కానీ ఆయన ఇచ్చినట్టని ఆఖరి శ్రీకారం చుట్టాలంట ఇచ్చినట్టని అంటే ఇంకా పేదవాళ్ళు ఇంకా గవర్నమెంట్ స్కూల్ చదువుకోవాలనుకుంటారు అనుకుంటారు చాలా ప్రోత్సాహం వస్తుంది పేదోళ్ళకు కూడా శిభాష్ అంటే అది వేరే తిరిగి ఉంటుంది అరే చాలా ప్రోత్సాహం అరే నేను గొల్లో పుట్టినా నేను ఇస్త్రీ బట్టలు తిరుగుతాను అదే మన గొల్ల సుత్తానా సుత్తలేరు అన్న అట్టనే వాళ్ళు పాపం ఈ ప్రైజ్ తీసుకుపోతారు కదా ఏంటి పైసలు తీసుకుపోతారు కదా పైసలు తీసుకుపోతారు కదా వాళ్ళు తాగుతారే కాగారు తినరు వాళ్ళు తాగుతారా మంచిగా పుస్తకాలు కొనుక్కుంటారు పుస్తకాలు కొనుక్కుంటారు ఇంట్లో పైదు అయితే అమ్మా పైసలు వచ్చినాయన అసలు వాళ్ళ అమ్మకు నాకు ఎమ్మెల్యే ఇచ్చిండని ఇస్తే వాళ్ళ తల్లిదండ్రులు ఎంత మురిసిపోతారు మురిచిపోతారు నా బిడ్డే అని చదివిస్తే నా బిడ్డ పదిహేను వేలు తీసుకొచ్చింది నా బిడ్డ పదివేలు తెచ్చింది నా బిడ్డ ఏడు వేలు అయిదు వండలు ఇచ్చిండ్రు తర్వాత శాల్వా సన్మానము నే ఇటల ఆంద్రు దగ్గర చూద్దు నేను ఇటల ఆయన దగ్గర చూస్తా స్వయంగా ఫీజు కడతాడు ఆయనే ఈ ఆపరేషన్ చేయిస్తాడు ఇవన్నీ చేయిస్తాడు వాళ్ళు ఇట్లా పడి పడి మొక్తాడు పడి పడి దండం అరే దండం అదే అన్నం తినిపో ఆయన దండం వద్ద అన్న తినిపోంది అన్నం తినిపోయింది అంటాడు నట్ల వీళ్ళందరూ ఆదర్శంగా తీసుకోవాలి ఇది కొత్త ఈ బదనామం నేను మా మైలారం విలేజ్ లో జెడ్ స్కూల్లోనే టెన్త్ పాస్ క్లాస్ వందల ఎనభై ఆరు మార్కులు అమ్మా అసలు నాకు రాజగోపాల్ రెడ్డి అన్న మా ఎమ్మెల్యే అయి ఉంటే అట్లాంటి వాళ్ళు కానీ అట్లా నాకు పదివేలు వచ్చేది సెకండ్ ప్రైజ్ కింద సెకండ్ ప్రైజ్ కింద పదివేలు వచ్చేది ఎమ్మెల్యే వచ్చి నాకు షేక్ హ్యాండ్ ఇచ్చిండు ఎమ్మెల్యే షాల్వాగా ఎమ్మెల్యే ముట్టుకున్నాడు ఎమ్మెల్యే ఒక గిఫ్ట్ లెక్క అది ఒక మూమెంట్ ఒక ఏమంటారు అవార్డు అవార్డు ఇచ్చిర్రు ఒక సర్టిఫికేట్ ఇచ్చారు అంటే

మార్కులు తెచ్చుకున్న కింద పడితే ఎంత సంతోషంగా ఉంటాడు ఆ విద్యార్థి అసలు ఈ ఆలోచన ఎట్లా వచ్చిందంటారన్న మరి నిజానికి ఏ గ్రామానికి ఆలోచన యాక్చువల్గా అయితే ఏ గ్రామానికి ఆ గ్రామం వాళ్ళు సన్మానించాలి ఈ రోజులు ఎటువంటి అంటే అర్థమైందా నేను చెప్పింది తప్ప ఏ గ్రామానికి గ్రామానికి సంబంధించిన సర్పంచా పెద్ద మనుషుల ఊరోళ్ళందరూ కలిసి ప్రతి సంవత్సరం పదో తరగతిలో ఎవరైతే ఫస్ట్ సెకండ్ థర్డ్ వస్తారో వాళ్ళని సన్మానించి వాళ్ళకి ఇంత ఆర్థిక సహాయం ఇవ్వాల్సిన బాధ్యత ప్రతి గ్రామానికి ఉందా లేదా కానీ ఇప్పుడు ఎటువంటి రోజులు వచ్చినాయంట రాజకీయాలల్లో నేను చెప్పిన ఆలోచన ఎట్లుంది విన్నా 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 దానికి చెప్తాను విన్నా దానికి చెప్తాను ఎటువంటి రోజులు వచ్చినాయంటే ఒక గుడ్జోడు బుచ్చుకుంటాడు బాగా సప్పడేటట్టు మీద నుంచి ఒక పైస వేసి సప్పుడు కాకుండా పది పైసలు తీసుకునేటువంటి రోజులు ఒక గుడ్డి గుడి వాళ్ళ దైన్ లైన్ లైన్లో ఒకటి దానం ఇచ్చిన అయా గుడి అయ్యా అయా గుడివన అడుగుంటాడు కదా అడుగు ఈ కింద పైలెం పెడతాడు అయా గుడి ఉన్నాయా అని ఇట్లా ముక్త అంటారు ముక్త అంటే సప్పుడు తేటం మీద నుంచి రాయో లేకపోతే ఏదో సప్పుడు బాగా సప్పుడైనా వేసినట్టు మెల్లగా నుంచి పైసలు తీసుకున్నారు వదిలి అట్లాంటి రోజులు అలా కలియుగం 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 అంటే భయంకరంగా విహారం దుర్మార్గుల కాలం నడుస్తుంది స్థైర విహారం చేస్తాడు అటువంటి కాలంలో ఇటువంటి నాంది వాళ్ళు కూడా అయితే రాజగోపాల్ రెడ్డి గారికి ఒక స్కూల్ కాదు రెండు కాదు అరవై రెండు స్కూల్ నేనేమంటానంటే రాజగోపాల్ రెడ్డి గారికి నేను సల్యూట్ చేస్తాను ఇట్లా సల్యూట్ సల్యూట్ చేస్తానా ఇది అందరు ఆదర్శంగా తీసుకోవాలి ప్రతి ఒక్కడు పాప ప్రక్షాళన చేసుకున్నట్టు అవుతుంది వాళ్ళను ప్రజలను ప్రోత్సహించినట్టు అవుతుంది ఇది ఒక నాంది అవుతుంది ఇది ఒక బాట అవుతుంది ఈ బాట అందరూ అనుసరించాల్సిందే మనకు పడనోడా లేకపోతే మనకు కుదరనోడా మనకు కుదరనోడు సైంటిస్ట్ అయ్యి వార్షిక గురించే బాబు ఇది సైంటిస్ట్ అయింది వానికి మనకు పంచాయతీ ఉన్నది అనుకో వర్షం కురిపిస్తే మంచిది కదా పిడుగులు పడితే మంచిది కాదు మందిని చంపితే మంచిది కాదు మంది ఆస్తులు గుంజుకుంటే మంచిది కాదు అన్నమూర్ రామచంద్రాన్ని వాళ్ళు ఏడు ఏడిపించడం మంచిది కాదు పుస్తలు తెంపుకోవడం మంచిది కాదు కానీ పుస్తలు కట్టడం మంచిదే కదా మరి తుమ్మలకు బట్టికి జూపల్లికి పొంగులేటికి రేవంత్ రేపు వీళ్ళు అక్కకు సురేఖ సురేఖక్క వాళ్ళు జాల వాళ్ళే వాళ్ళు ఏ వాళ్ళు ముండే వాళ్ళు వాళ్ళు చేసి పారేస్తారు తెల్లార వరకు చేస్తారు మురళనకి ఈ వార్త తెలిసిన తెల్ల తెల్లార వరకే చేస్తాడు అదే దృష్టి సీతక్క కూడా నేను ఒక సూచన చెప్తాను సీతక్క రా మాటింటదో వీడేమైనా అనుకుంటదో కానీ వాళ్ళు ఎస్టీ సామాజిక వర్గం కదా ఈ వాళ్ళందరినీ ప్రోత్సహించాల్సిందే అసలు ఆమె అడిగి జోలే బట్టి అడగాలి ఆమె ఆమె దగ్గర పైసలు అన్ని అనుకుంటాను కానీ బట్టి అడిగి సప్లై చేసిన తప్పలేదు ఎందుకంటే కోయళ్ళందరినీ ఒక ఆత్మవిశ్వాసంతో ఆత్మస్థైర్యంతో నింపాలి అటువంటి జాతి లేదు అసలు మీరు అన్నట్టు ప్రభుత్వ బడులలో చదువుకునే ఒక కంట కనిపెట్టి వాళ్ళ యోగక్షేమాలు అరే ప్రభుత్వ అన్ని ఎమ్మెల్యేలే కొంత చూసుకుంటే బాగుంటుంది అసలు మైపాల్ నేనేమంటానంటే ప్రభుత్వ బడులల్లో చదువు చెప్పే టీచర్స్ అంట ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ప్రైవేట్ బల్లలు లేరా అవును టెట్ ఎగ్జామ్ రాస్తారు డిఎస్సి ఎగ్జామ్ రాస్తారు అన్ని ఫెయిల్ అయినా మళ్ళా రాస్తారు ఫెయిల్ అయినా మళ్ళీ రాస్తారు వీళ్ళ పర్యవేక్షణ ఉండాలి వీళ్ళకి ఇట్లాంటి ప్రోత్సాహాలు ఉండాలే ఈ ఆదర్శంగా తీర్చిదిద్దాలి ఒక స్కూల్లో పోయి సన్మానం చేస్తా అంటే హే నాకెందుకు సన్మానం ఇక్కడ టేబుల్లు లేవు కుర్చీలు లేవు లైట్లు లేవు ఇవన్నీ అయినాక నేనే మీకు సన్మానం చేస్తాను టీచర్లకు చెప్తుండు అంటే ప్రభుత్వ స్కూళ్ళ మీద ఫోకస్ బాగా మంచిదే ఇది ఒక ఆదర్శంగా తీసుకొని అందరూ చేయాలి ఎంఎల్ ఎ విజిట్ చేయాలి నాకందరూ స్కూల్ అన్ని విజిట్ చేసి అక్కడ ఏం లేకపోతే అంత తమంతా వాళ్ళు చేయండి ఇప్పుడు మంచో షెడ్డో మీరు ఎమ్ఎల్ఏ లైన్ లు కదానే ఇగ మళ్ళే తీసుకోరు మళ్ళీ వీళ్ళంతా గవర్నమెంట్ స్కూల్ అనేది వాళ్ళే నేనేమంటానంటే పేదోళ్ళు కాని ధనవంతులు కానీ పేద పేదోళ్ళు కానీ ధన ధనవంతులకు కానీ నా విజ్ఞప్తి ఏంటంటే నా విజ్ఞప్తే కాదు పబ్లిక్ విజ్ఞప్తి కూడా ఇక మరు జన్మ ఉన్నదో లేదో అవును ఇలా మరు జన్మ ఉన్నదో లేదో ఈ మమతాలు అప్పుడేమో అవుతాయో అందుకనే ఈ జన్మల్నే ఈ పదే ఉన్నప్పుడే ఒక ఆదర్శవంతమైన బాట నిర్మాణం చేసి పొండి దయచేసి అందరూ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ పాలకపక్షంలో ఉన్న ఎమ్మెల్యేలు గానీ తరతమ భేదాలు మరిచిపోయి ఈ విషయంలో అందరు ఏకతాటి ఆల్ పార్టీ మీటింగ్ మీద తప్పేం లేదు అది ఆల్ పార్టీ మీటింగ్ ముఖ్యమంత్రి ఏర్పాటు చేస్తే ఇంకా మంచిది ముఖ్యమంత్రి గారు మీరు ఏర్పాటు చేయండి దయచేసి మీరు ఏర్పాటు చేయండి రావాలి నువ్వు కేసీఆర్ చాద కాకపోతే నువ్వు ఆయన దగ్గర పోయి పెట్టు మీటింగ్ ఆయన అందరు భోజనాలు పెడతాడు ఆయన ఫామ్ హౌస్ లో భోజనాలు పెట్టే జిమ్మెదార్ ఆయనది మీటింగ్ పెట్టే జిమ్మెదార్ నేది అందరిని పిలిచే జిమ్మదారి ఆ ఆంధ్ర ఎమ్మెల్యే నా ఆయన దగ్గర పెట్టు పెట్ట పెట్టు ప్రభుత్వ స్కూల్ మొత్తం ప్రక్షణ చేత్తాం ఈ కానీ ఈ విద్యా సంవత్సరాన్ని ఓ ఈ విధంగా తీర్చిదిద్దాం ఆదర్శ అసలుగా ప్రభుత్వ స్కూళ్ళలో చదివినోడే ప్రభుత్వ చాపుకు ఎలిజిబుల్ అట్లా అట్లా నిర్మాణం కూడా ఎమ్మెల్యే కి పోటీ చేయాలన్నా ఎంపీకి పోటీ చేయాలన్న ఎంఆర్ఓ జాబ్ రావాలన్నా టీచర్ జాబ్ కావాలన్నా ప్రభుత్వ స్కూల్ లో చదివే పిల్లలకు ఈ సంవత్సరం నుంచి ప్రభుత్వ స్కూళ్ళలో చదివెటోడికే వాడికి వానికే ఇంటర్వ్యూ కాలు వెళ్ళి ప్రైవేట్ లో చదివే ప్రైవేట్ జాబ్ లేదు మమ్మను ఇప్పుడు అన్ని ప్రైవేట్ జాబ్ లేక అయి కాలపడాయి వాళ్ళకి కాదన్న ఏ ఎన్నున్న ఎస్ఐ జాబ్ అయితే ఉంటుందా నేను ఏమంటాన ఎస్ఐ జాబ్ టీచర్ జాబ్లు అయితే ఉంటాయిగా మైపాల్ నేను ఏమంటానంటే ప్రైవేట్ చదివిన వాళ్ళకు ప్రైవేట్ నౌకర్లకు పోయేటట్టు చట్టం చేయండి ఆ గవర్నమెంట్ గవర్నమెంట్ వాళ్ళకు గవర్నమెంట్ ఉద్యోగాలు చట్టం చేయండి మరి బేఫికర్ బేఫికర్ ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి అది కేంద్రం అనుకుంటాలే కేంద్రం కూడా అట్లా చేయాలి ప్రభుత్వ స్కూళ్ళలో చదివేటోడికే రేపు ఏదైనా లోన్లు ఇప్పుడు ఇంకేదన్నా యువ వికాస్ యువకా చేయాలి ఎందుకంటే ఎందుకంటే చదివేటోడు ఎవడన్నా ప్రభుత్వ పేదోడు పేదోడు గరీబ్ గడ్డి ఫీజు కట్టలేను గరీబ్ గడ్డి రాజగోపాల్లో అన్న పెద్ద చిత్తే పెట్టిండు పెద్ద చిత్త పెట్టి ఆయన ఏం ఆయన ఏం చేసినా గాయ ఆయన చేస్తాడు గాయ గాయి చేస్తాడుకి అప్పుడు ఎట్లా చేసిండు గాయ్ గాయ చేత్తాడు నాకు చరిత్రలో భారతదేశ చరిత్రలో నాని నియోజకవర్గం అభివృద్ధి కాలేదు నాకు డబ్బులు ఇస్తలేవని చెప్పి రాజారామేశ్నాడు ఎవడు ఎవరు లేడు ఎవరు లేడు ఈ భారతదేశ చరిత్రలో ఆయన ముండ్యోడు ఆయన మొండితనం నాకు వీళ్ళందరూ ఆదర్శంగా తీసుకోవాలి ఆయన ఆయన మీద అస్తూహపడద్దు ఓ మళ్ళీ ఇదో ప్రాబ్లం అసూయ పడతా పడద్దు ఆయన ఆదర్శం అంటే అసూ పడతారు మండ కొడుకులు లేని దోడి చిక్కు పెట్టిన అంటారు కానీ ఇది వద్దు ఇది ముఖ్యమంత్రి ముందడబడి చేయాలి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ముందడబడి చేస్తే ఆయన కూడా ఆయన మాటి ఇంటర్వ్యూనరు ఆయన మాటింటారు ఆయన ముఖ్యమంత్రి కావాల్సిన కానిచ్చారా ఆయన కానిచ్చా కాంగ్రెస్ పార్టీని పట్టుకుని ఏడ్చినప్పుడు ఆయనే ఫస్ట్ నుంచి వెంకట్రుడినే అందుకనే ఇది ఛాలెంజ్ గా తీసుకొని ఒక ఆదర్శవంతమైనటువంటిది ఈ తెలంగాణలో అంటే డెబ్బై ఏడు ఏళ్ళ స్వాతంత్రంలో యావత్ భారత తెలంగాణ వెనుకబడ్డ ప్రాంతం అందులో గరీబ్ లెవెల్ అయితే పేద విద్యార్థులు ఉండరు ఎస్సీ ఎస్టీ విద్యార్థులు లెవెల్ అయితే ఉన్నారో బీసీ లెవెల్ అయితున్నారు వాళ్ళకు ఆ జయాలు ఒకటి అండ్ రాజగోపాల్ రెడ్డి గారు ఇంకోటి ఏంటంటే బెల్ట్ షాపులు గంజాయి డ్రగ్స్ అంతా నియోజకవర్గంలో నుంచి దాదాపు తీసేసినట్టు ఇది కూడా ప్రభుత్వం అన్ని నియోజకవర్గాలలో చేత మంచిది బెల్ట్ షాపులు ఎందుకు బంద్ చేయొద్దు చేత మంచిది ఎమ్మెల్యేలు ఇనిషియేటివ్ తీసుకోవాలి ఇప్పుడు చిన్న విషయం ఎందుకంటే ఎమ్మెల్యే పోలీసు ఓడినా ఎమ్మెల్యే కాలక గిన్న తోడు పోలీసు ఓడు కదా పోలీసు ఓడు పట్టుకోరా అంటే అన్ని పట్టుకుంటారు కదా అరే మీరు ఈ చెల్లి ఈ విషయంలో ఒక న్యాయంగా బతుకున్నారని వాళ్ళకు కూడా చెప్తే అవును ఇంకా ఏంటన్నా మీకు అరసలమానం చేసుకోవాలి రెండు విషయాలు మంచి కాదు కదా మళ్ళా ఆ తరంకు దెబ్బ ఇప్పుడు రాజగోపాల్ రెండు చిచ్చులు పెట్టిండు స్కూల్ ఒకటి గంజాయిలు గంజాయి డ్రగ్స్ బెల్ట్ షాపులు ఇప్పుడు